హలో అండి, welcome to NETI MAHILA. మనలో చాలా మందికి శారీస్ కట్టుకోవడం ఇష్టంగా ఉంటుంది, కానీ కట్టుకోవడం అంత బాగా రాదు నాలాగా. అలాంటి వాళ్ళ కోసం ఒక ఈజియెస్ట్ సొల్యూషన్ అయితే తీసుకొచ్చేసానండి. అదేనండి శారీ ప్రీ ప్లీటింగ్. ఇవైతే నేను గ్లామ్ మేకోవర్స్ బై మంజు అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే చేయించాను. చాలా బాగా చేశారు వీళ్ళు. ఫ్లఫీ ఫ్లీట్స్ అని, బాక్స్ ఫ్లీట్స్ అని ఇలా చాలా రకరకాలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా చేస్తారు. అలాగే శారీస్ కాకుండా హెయిర్ మేకప్ కూడా చాలా బాగా చేస్తారనమాట. శారీ డ్రేపింగ్ అయితే డిఫరెంట్ స్టైల్స్లో చేస్తారు. మనం ప్రీ ప్లీటింగ్ చేయించుకోవాలి అంటే ముందుగానే మన మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుని మనకి బాక్స్ ఫోల్డింగ్ కావాలా, ఫ్లఫీ ఫ్లీట్స్ కావాలా, ఇవన్నీ కూడా చాలా బాగా అడిగి చాలా వివరాలు తెలుసుకుని చాలా జాగ్రత్తగా అయితే చేస్తారండి. మనకి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ డెలివరీ అనేది ఇచ్చేస్తారు. మీరు ర్యాపిడోలో పంపించవచ్చు. ప్రగతి నగర్, బాచుపల్లి, నిజాంపేట సరౌండింగ్స్లో వాళ్ళకైతే వన్ అవర్లోనే మనకి ఇది అనేది డెలివరీ అయిపోతుంది. మీరు హ్యాపీగా శారీ డ్రేపింగ్ అనేది చేయించుకోవచ్చు. చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటుంది, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ. మన ఛానల్ ద్వారా వచ్చాము అంటే మీకు తగ్గిస్తారు కూడా. తప్పకుండా ట్రై.